Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ ముందు ఉన్నాము. వీళ్ళు ట్రైనింగ్ల పరంపరలో భాగంగా ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్ కూడా చేసా చేపించారు. ఆ క్రమంలో ఈరోజు ముగింపు రోజు కాబట్టి అక్కడ అభ్యర్థులను అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమన్. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ ఎస్డిటిసి ద్వారా సింగరేణి యాజమాన్యము ట్రైనింగ్స్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తున్నారు తెలిసింది. కొద్దిగా వివరాలు చెప్పండి మా viewers.
Viewers, common man comments viewers అందరికీ మరొకసారి నమస్కారాలు. ఇక్కడ మనము ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నాడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన మొదటి రోజు నుండే ఇక్కడ క్లాసులు ఆర్డిఎస్డి హైదరాబాద్ వారి యొక్క సహకారంతో క్లాసులు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి క్లాసులో కూడా మేము ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది రకాల కోర్సులకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి కోసమని ఆఫర్ ఇవ్వడం జరిగింది.
అంటే ఏ ఏ కోర్సులు ఇస్తున్నారు మీరు?
ఆన్లైన్లో సింగరేణి కాలరీస్ కంపెనీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఈ ముప్పై ఎనిమిది కోర్సులు వాటికి సంబంధించిన అప్లికేషన్లు ఇవ్వడానికి పోర్టల్ని నిర్మించడం జరిగింది. అందులో దాదాపుగా మేము మొదటిసారిగా ఇచ్చినటువంటి కోర్సులకు కాకుండా ఇప్పుడు రెండోసారి ఇచ్చిన సర్క్యులర్ మీద రెండు వందల నలభై అప్లికేషన్లు ఆల్రెడీ రిసీవ్ చేసుకున్నాము. దాదాపు ముప్పై కోర్సులకు అభ్యర్థులు అప్లై చేసుకోవడం జరిగింది. మొదటిసారి ఇచ్చిన సర్క్యులర్ మీద ఎనిమిది కోర్సులే చేద్దామని అనుకుని ఎనిమిది కోర్సులకు మాత్రమే ఆఫర్ చేయడం జరిగింది. ఆ ఎనిమిది కోర్సుల్లో కూడా ఎక్కువగా సోలార్ టెక్నీషియన్కి, డ్రోన్ టెక్నీషియన్కి, డిటిపికి ఎక్కువ మంది అభ్యర్థులు రావడం జరిగింది. అందువల్ల అప్పుడు సోలార్ టెక్నీషియన్ మరియు డ్రోన్ టెక్నీషియన్ ఈ రెండు కోర్సులను ప్రప్రథమంగా ఏ రోజైతే మన గౌరవ ఎమ్మెల్యే గారు రిబ్బన్ కట్ చేసి దీన్ని ప్రారంభించారో అదే రోజున ఈ రెండు ప్రోగ్రాంలని క్లాసులు స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఆర్డిఎస్డి హైదరాబాద్ నుండి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వాళ్ళు చాలా సహాయం చేసి మాకు కావలసినటువంటి ఫ్యాకల్టీని పంపించడమే కాకుండా దానికి సంబంధించిన పరికరాలని కూడా, మెటీరియల్స్, ఎక్విప్మెంట్ అన్నీ కూడా వాళ్ళు మొదటిసారి కాబట్టి వాళ్ళు సప్లై చేసి వాటితోటే ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కొంతవరకు కావలసినటువంటి మెటీరియల్ను ప్రొక్యూర్ చేసుకున్నాము. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ వెల్డింగ్ కార్యక్రమానికి సంబంధించిన ప్రతి మెటీరియల్ను కూడా సింగరేణి ప్రొక్యూర్ చేసి అక్కడ నుండి ఆర్డిఎస్డి వాళ్ళ నుండి కాకుండా ఇక్కడ నుండే మేము పెట్టుకొని కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మొదటిసారి ఇచ్చినటువంటి రెండు వాటిలలో సోలార్ టెక్నీషియన్లో ఒక ముప్పై మందికి, డ్రోన్ టెక్నీషియన్ మీద ఒక ఇరవై ఒక్క మందికి దిగ్విజయంగా కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా వాళ్ళను పంపించడం జరిగింది. సర్టిఫికెట్స్ ఇచ్చి పంపించడం జరిగింది యాభై ఒక్క మందికి. ఆ తర్వాత జరిగినటువంటి ఈ ప్రోగ్రాంలో మళ్ళీ ముప్పై ఒక్క మంది అభ్యర్థులు గ్యాస్ అండ్ ఆర్క్ వెల్డింగ్ మీద ట్రైనింగ్ చెంద పొందడం జరుగుతుంది. దాదాపు ఈ కోర్సు ఇది కొంచెం హజార్డియస్ కోర్స్ కాబట్టి దీనికి నాలుగు వారాల శిక్షణ ఉంటుంది. మిగతా రెండింటికి రెండు వారాలు రెండు వారాలే ఉంది, కానీ దీనికి నాలుగు వారాల శిక్షణ. ఈ నాలుగు వారాలు కూడా హైదరాబాద్ ఆర్డిఎస్డి వారు వాళ్ళ యొక్క ఫ్యాకల్టీని ఇక్కడికి పంపించి నాలుగు వారాలు ఇక్కడే ఉండి వాళ్ళు మాకు ఈ కోర్సుకి సంబంధించిన సబ్ మొత్తం మెటీరియల్ సిలబస్ అంతా కూడా పిల్లలకి తెలియజేసి ప్రాక్టికల్స్ చేయించి చాలా మంచిగా చూసుకున్నారు వాళ్ళు. ఆ విధంగా ఈ రోజున ఈ రోజుకు ఈ gas and arc welding syllabus కూడా కంప్లీట్ అవుతుంది. వాళ్ళకు కూడా ఈ రోజు సర్టిఫికెట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఎగ్జామ్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్లో సాటిస్ఫాక్టరీగా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజు సాయంత్రం మేము సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, మీరు భోజన వసతి కూడా ఉచితంగా ఏర్పాటు చేసినట్టు తెలిసింది.
ఓకే, మేము ఒక భోజనమే కాదు, పొద్దున సాయంత్రం టీ, స్నాక్స్, మధ్యాహ్నం భోజనము ఏది అభ్యర్థులకి, అట్లాగే ఫ్యాకల్టీకి భోజనం, టిఫిన్, లంచ్, డిన్నర్ అన్ని రకాల తీసుకొని అకామిడేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఫ్రీగానే సింగరేణి చేస్తుంది. బట్ దయచేసి ఈ ఫ్రీ కో ఈ కోర్సును ఫ్రీ కోర్స్ అని అనుకోకండి. ఎందుకంటే ఈ కోర్స్కి ప్రతి ఒక్క కోర్సుకి కూడా ఏ కోర్సు పెట్టినా కూడా ఈ కోర్సుకి ప్రతి పర్సన్కి ప్రతి వారానికి నాలుగు వేలు చొప్పున ఆర్డిఎస్డికి కోర్స్ ఫీ కింద చెల్లించాల్సి ఉంటుంది. అది అది సింగరేణి మన సింగరేణి యొక్క సిఎస్ఆర్ నుండి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి దాని నుండి మేము ఆ ఫోర్ కోర్స్ ఫీజుని అభ్యర్థులు కట్టకుండా అభ్యర్థుల తరఫున మేమే కట్టి వాళ్ళకి భోజన వసతి కల్పించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
అంటే సింగరేణి చెల్లిస్తుందా? ఓకే సార్, ఇక్కడ మన ఫ్యాకల్టీ అక్కడి నుంచి వచ్చారని చెప్పారు కదా, ఎవరన్నా ఫ్యాకల్టీ సార్?
ఈరోజు మా ఫ్యాకల్టీ శ్రీ ప్రేమ్ కుమార్ గారు, అట్లాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఎక్కడి నుండి హైదరాబాద్ ఆర్డిఎస్సి నుండి వచ్చి దాదాపుగా నెల రోజుల నుండి ఈ నాలుగు వారాల నుండి ఇక్కడే ఉండి ఈ పిల్లలతోటి ఉండి మొత్తం రోజు కూడా చేస్తున్నారు.
ప్రేమ్, హలో ప్రభా. అచ్చా,
మీరు మా ప్రేమ్ కుమార్ని కూడా మాట్లాడచ్చు, అడగచ్చు.
okay okay sir. Hello Prem, how are you?
Fine.
బాబు? ఇక్కడ ఆర్క్ వెల్డింగ్, గ్యాస్ వెల్డింగ్ అని రెండు విధాలుగా ఉన్నట్టు మేనేజర్ గారు చెప్పారు. అసలు ఆర్క్ వెల్డింగ్ అంటే ఏంటి, గ్యాస్ వెల్డింగ్ అంటే ఏంటి, కొద్దిగా వివరంగా చెప్పండి. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ లో ఉంటారు, వెల్డింగ్ రెండు రకాల అదేంటి అని చెప్పండి.
ఆ, ముఖ్యంగా ఆ, అందరికీ నమస్కారం అండి. మేము ఆర్డిఎస్డి హైదరాబాద్ నుంచి వచ్చాము, గెస్ట్ ఫ్యాకల్టీస్. మా director sir, joint director sir, మా కోర్స్ కోఆర్డినేటర్ నరసింహ సార్ ప్రోత్సాహంతో మేము ఇక్కడ దాకా వచ్చాము. ఆ, అందరూ మేము అనుకున్న విధంగానే ట్రైన్ అప్ అయ్యారు. ముఖ్యంగా పవన్ నా కొలీగ్, అతను నేను ఇద్దరం కలిసి క్లాసెస్ చెప్పాము. We are very happy, చాలా ఆనందంగా ఉంది. మా ఒక సింగరేణి ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడము, దాంట్లో మేము కూడా పాలు పంచుకోవడము మా కాలేజీ తరపున చాలా ఆనందంగా ఉంది. కంపల్సరీ వెల్డింగ్ అంటే చాలా చోట్ల వచ్చేసింది సార్. ఫ్యాబ్రికేషన్లో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ, కండక్ట్ కన్స్ట్రక్షన్లో కానీ, ఏ విషయంలోనైనా నవేడేస్లో వెల్డింగ్ కంపల్సరీ ఒక నీడ్ అయిపోయింది నీడ్ అయిపోయింది.
నీడ్ అయిపోయింది.
దాంట్లో గ్యాస్ వెల్డింగ్, ఆర్క్ వెల్డింగ్లో డిఫరెన్స్ ఉంటుందండి. ఏం లేదు, ఒకవేళ మనం కరెంట్తో పనిచేస్తే దాన్ని మామూలుగా వెల్డింగ్ అంటాము. ఏవైనా గ్యాసెస్ యూస్ చేసేసి, అంటే ఆక్సిజన్ కానీ, ఎసిటిలీన్ కానీ, సమ్ కొన్ని గ్యాసెస్ ఉంటాయి, ఫ్యూమ్స్ అంటే మండే స్వభావం కలిగిన వాటిని ఉపయోగించి చేస్తే దాన్ని గ్యాస్ వెల్డింగ్ అంటారు.
అచ్చా
గ్యాస్ వెల్డింగ్ ఎందుకనంటే ముఖ్యంగా ఈ ఆటోలు వీటికి థిక్నెస్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ వెల్డింగ్ చేయడం వల్ల గ్యా గ్యాసెస్తో ఈజీగా వెల్డింగ్ చేయొచ్చు అనమాట.
అచ్చా అచ్చా అవును, గ్యాస్ తోని కటింగ్ కూడా చేస్తారని తెలుసు.
గ్యాస్ తోని కటింగ్ కూడా చేస్తామండి.
అచ్చా, అది కూడా దీంట్లో భాగమేనా?
గ్యాస్ దీంట్లో భాగమేనండి. ఏ ఏమైనా కానీ వెల్డింగ్లో భాగమే. కటింగ్ చేయడం, లేదంటే అతికించడం కానీ, విరగొట్టడం కానీ అవన్నీ వెల్డింగ్లో భాగాలే.
అచ్చా అచ్చా అచ్చా
అయితే ఇంకా బేసిక్ అడ్వాన్స్డ్ వెల్డింగ్ కూడా వీళ్ళకి సార్ వాళ్ళ ప్రోద్బలంతో అడ్వాన్స్డ్ వెల్డింగ్ కూడా నేర్పించామండి.
Very good.
Advanced అంటే ఇంకొంచెం వెల్డింగ్లో ఇంకొన్ని టెక్నాలజీ ఇప్పుడు ఉన్న కథలో ఫ్యూచర్స్లో అడ్వాన్స్డ్ వెల్డింగ్ మీద ఆ, కొంచెం సార్ వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ మెటీరియల్ యూజ్ చేసేసి ఆ, చాలా బాగా నేర్పించాము.
అచ్చా అచ్చా.
ఆ, వీళ్ళ యొక్క సహకారం కూడా
ఇక్కడ మీరు ట్రైనర్గా వచ్చినప్పుడు ఎట్లా ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, బాగా ఫీల్ అయ్యామండి. ఎలా ఉంటుందో ఏంటో అని కొంచెం భయం భయంగానే వచ్చాము. బట్ the food కానీ, అకామిడేషన్ కానీ, పిల్లల రెస్పాన్స్ కానీ, సార్ వాళ్ళ రెస్పాన్స్ కానీ చాలా బాగుంది. బట్ సింగరేణి ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడము ఆ, చాలా ఆనందదాయకం. ఆ,
సరే, ఓకే, మీ స్టూడెంట్స్తోనే కాసేపు మాట్లాడొచ్చా? మరి ఏం నేర్చుకున్నారు?
ఆ, మాట్లాడండి సార్, మాట్లాడండి సార్. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఏమన్నా ఉన్నాయా, లోటుపాట్లు ఏమన్నా జరిగాయా, వాళ్ళు ఏం నేర్చుకున్నారు, ఓ, వాళ్ళ దగ్గర నుంచి మేము కూడా ఇంకొంచెం గైడ్లైన్స్ తీసుకొని ఫ్యూచర్లో వచ్చే బ్యాచెస్కి ఎక్స్ప్లెయిన్ చేసి.
ఓకే Okay, thank you.
Thank you.
పేరమ్మా?
Mogili Praveen.
Mogili Praveen, ఎక్కడి నుంచి వచ్చావు?
మందమర్రి సార్, మందమర్రి.
మొన్న మరేనా? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు మాది ఐటీఐ కంప్లీట్ అయింది సార్. ఐటీఐలో గ్యాస్ వెల్డింగ్, ఆర్క్ వెల్డింగ్ రెండు సింగరేణిలో చేసినాం. ఇక్కడ స్కిల్ సింగరేణి వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తున్నారు. Arc welding and gas welding, gas cutting నేర్పిస్తున్నారు. అది మనకి ఇంకా డెప్త్గా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ప్లస్ థియరీ క్లాసెస్ కూడా చెప్తున్నారు. హైదరాబాద్ ఫ్యాకల్టీ వాళ్ళు వచ్చి అని చెప్తే మేము ఇక్కడ వచ్చి జాయిన్ అయినాం. ఇక్కడ నేర్చుకునేది ఏంటంటే మనకు ఫ్యూచర్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, సింగరేణిలో ఉద్యోగాల కోసం కానీ, లేకపోతే ఇక్కడ నుంచి వచ్చే సర్టిఫికేట్ కానీ, సర్టిఫికేట్ వల్ల రేపు బయట ఏదైనా ఇండస్ట్రీలో కానీ యూజ్ అవుతాయి అని చెప్పి, ప్లస్ దాంతోపాటు సబ్జెక్ట్ కూడా ఎక్కువ వస్తుంది అని చెప్పి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇక్కడ మాకు మమ్మల్ని ట్రీట్ చేయడం, మాకు ఫుడ్ అకామిడేషన్, టీ, బిస్కెట్స్ అన్నీ, ఫుడ్, క్లాసెస్, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే, Are you happy?
చాలా happy.
Good.
Hi sir.
ఏం పేరబ్బా?
Bandaru Venkatesh sir.
From?
Bellampalli.
Bellampalli. ఇంత దూరం ఎందుకు వచ్చింది?
సార్, యాక్చువల్లీ నాది అప్రెంటిస్ కంప్లీట్ అయింది సార్. అది టిగ్ వెల్డింగ్లో అయింది. సో నాకు ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, అది కూడా నేర్చుకోవాలని. అట్లనే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్ గురించి అంటే అడుగుతున్నారు, ఆ need arc and gas welding కూడా ఉంది అని చెప్పేసి. సో నాకు అది టిగ్ వెల్డింగ్ ఒకటే వచ్చని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పేసరికి నన్ను రిజెక్ట్ చేస్తున్నారు. సో నేను ఇంకా నేర్చుకొని ఆర్క్ అండ్ గ్యాస్ వెల్డింగ్ నేర్చుకొని ఇంకా ఫర్దర్గా ఏదైనా జాబ్ కోసం వెళ్ళినప్పుడు ఇది యూజ్ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి దీనికి వచ్చాను సార్. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేను అనుకోలేదు ఇంత అంటే డిలక్స్గా అండ్ లగ్జరీగా ఫుడ్ అండ్ క్లాస్ రూమ్స్ ఇట్లా ఉంటాయని చెప్పేసి. అండ్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. వెల్డింగ్ వచ్చేసరికి ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ సర్టిఫికేట్తోని ఫర్దర్ ఇంకేమైనా జాబ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్. దానికి ఈ సీనియారిటీ అనేది అంటే నార్మల్గా ఈ ఆర్క్ వెల్డింగ్ గ్యాస్ వెల్డింగ్ నేర్చుకున్నా అని చెప్పేసి వాళ్ళని ఎక్కువ శాలరీ డిమాండ్ చేసే చాయిసెస్ ఉన్నాయని చెప్పేసి నేర్చుకుని వచ్చాను సార్.
హలో.
హాయ్.
ఏం పేరమ్మా?
Gudula Devender.
From?
Kankur village, Jaipur mandal.
Jaipur.
Jaipur mandal.
వామ్మో, ఇక్కడికి వచ్చేసావా?
ఇక్కడికి వచ్చా.
డైలీ వస్తూ పోతున్నా?
డైలీ వస్తున్నా, అప్ అండ్ డౌన్.
అచ్చా అచ్చా అచ్చా. ఎందుకు ఇక్కడ నేర్చుకోవాలనిపించింది?
ముందుగా సింగరేణి ప్రాంత నిరుద్యోగులకు నిరుద్యోగ వ్యవస్థను గుర్తించి సింగరేణి సంస్థ నిరుద్యోగ వ్యవస్థను పారదోల్చే విధంగా వీళ్ళకు ఒక మంచి నైపుణ్యం శిక్షణ ఇచ్చి వారి జీవితాలను మెరుగుపరచాలనే ఒక అంశంతో మహాసంకల్పంతో మందమర్రి ప్రాంతంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సింగరేణి సంస్థకు మా నిరుద్యోగుల అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేపట్టి నిరుద్యోగ వ్యవస్థను రూపుమార్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఇట్టి అవకాశాన్ని మాకు కల్పించి మా భవిష్యత్తుకు బాసట చేసినటువంటి సింగరేణి సంస్థకు మనసారా వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
గుడ్.
Hi sir.
ఏం పేరమ్మా?
Shivashankar.
From?
From Mandamarri sir, station road.
మందమర్రేనా?
Mandamarri.
Yeah, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
అయితే Singareni skill development centre open చేశారు, ఇట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు అంటే ఫస్ట్ ఏమి ఇస్తున్నారు అని తెలుసుకుందామని సార్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను.
ఓకే.
యాక్చువల్గా నా డిప్లొమా కంప్లీట్ అయిపోయింది.
దేంట్లో?
మెకానికల్.
యా.
నాకు ఈ ఫీల్డ్ లో నాకు ఈ మెకానికల్ ఫీల్డ్ లో arc welding and gas welding కూడా ఉంటుంది.
అవును.
సో నేను వస్తే నాకు కొద్దిగా టెక్నికల్ గా ఇంకా డెప్త్ గా నేను నేర్చుకోవచ్చు నాకు అనే ఆలోచన కొద్దీ నేను అప్లై చేసి సార్ వాళ్ళని కలిశాను. ఇక్కడ క్లాసెస్ ఎలా ఉంటుందని ఫస్ట్ కొద్దిగా అవగాహన లేకుండా అంటే నార్మల్ గా కండక్ట్ చేస్తారు కావచ్చు, లోకల్ గా చెప్తారు కావచ్చు అనుకున్నాను. తర్వాత వచ్చి చూసిన తర్వాత హైదరాబాద్ నుండి ఫ్యాకల్టీ పిలిపించడం కానీ, వీళ్ళు ప్రొవైడ్ సేఫ్టీ ప్రొవైడ్ చేయడం కానీ, ఇవన్నీ ఆప్రాన్స్ కానీ ఇవన్నీ తెప్పించడం కానీ, ఇదంతా చూసిన తర్వాత అనిపించింది అంటే ఇది ఒక చిన్న నార్మల్ ఏదో విషయం చేసేసి ఇక్కడ క్లోజ్ చేయడం కాకుండా ఒక స్టాండర్డ్ లో ఒక ఇన్స్టిట్యూట్ లెవెల్లో నడిపించడం అనేది చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే.
తర్వాత ఫ్యాకల్టీస్ చెప్పడం, అది నోట్స్ రాసుకోవడం, మెయింటైన్ చేయడం, డౌట్స్ ఉంటే వాళ్ళు క్లియర్ చేయడం, ఇవి కంటిన్యూస్ గా డైలీ క్లాసెస్ జరగడంలో నాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఓకే.
అంటే సబ్జెక్ట్ లో డెప్త్ కూడా మనం నేర్చుకుంటున్నాము అనే ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. అట్లా డైలీ భోజనం ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా పెట్టారు.
ఓకే.
ఒక- ఏ రోజు కూడా మమ్మల్ని చిన్న చూపుగా చూడలేదు. ఏ చిన్న విషయం ఉన్నా కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఇవన్నీ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you Singareni, thank you sir, thank you everybody.
Shiva, మనలో మాట నిజాలే చెప్తావు కదా, డౌట్ ఏం లేదు.
Sir, నిజాలు చెప్తా సార్, డౌట్ ఏం లేదు సార్.
డైలీ హండ్రెడ్ రూపీస్ వసూలు చేస్తారంట కదా వీళ్ళు.
ఏ లేదు సార్, అలా ఉండదు సార్, అలా ఉండే సార్,
అరే తెలిసిందే, నిజం చెప్పు, ఎవ్వరు లేరు కదా, అందుకని పక్కకు తీసుకో.
అలా ఏం లేదు సార్. మన దగ్గర వన్ ఎంపీ వన్ రూపీ కూడా తీసుకోరు సార్ వాళ్ళు.
ఎందుకంటే మీకు ఫ్రీ ఫుడ్, స్నాక్స్ మళ్ళీ ఇస్తారని.
అలా ఏం లేదు సార్, అలా అలా ఏం లేదు సార్. అవన్నీ అన్ని బయట అపోహలు, బయట కల్పితాలు సార్. ఇవి ఆ రియాలిటీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అందరికి అర్థమవుతుంది.
అంతేనా? మరి మీ దాంట్లో ఒకళ్ళు చెప్పారు బాబు, లేకుంటే మిమ్మల్ని ఎందుకు అడుగుతా నేను?
అలాంటిది ఏం లేదు సార్. ఇది రియాలిటీగా ఫ్రీగానే వాళ్ళు మన మనం పర్ఫెక్ట్ పర్ఫెక్షన్ కా రావడానికి కోసం అని సింగరేణి సంస్థనే తన సింగరేణి సంస్థ జేబుల నుండి పెడుతుంది సార్. మన ఒక్క రూపాయి కూడా అడగరు సార్ వాళ్ళు.
అంటే ఇప్పుడు నాకు తెలిసిందంతా అపోహలే అంట, అనుమానాలే.
అపోహలే సార్, అవి అనుమానాలే, అపోహలే, అవన్నీ రియల్ కాదు.
నమ్మొచ్చా?
నమ్మొచ్చు sir, Hundred percent నమ్మొచ్చు.
Okay, right. ఏం పేరమ్మా?
సార్ నా పేరు రాజేందర్ సార్.
మీ ఏజ్ ఎంత ఉంటుంది?
సార్ నా థర్టీ సిక్స్ సార్.
అచ్చా, ఇప్పుడు ఇది నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
సార్ నాకు భవిష్యత్తులో అంటే ఒక పని కాకపోయినా ఇంకో పనికైనా ఏదైనా వర్క్ చేసుకోవడానికైనా ఇది నేర్చుకుంటే నా ఏదైనా షాప్ భవిష్యత్తులో షాప్ పెట్టుకొని ఓ పిల్లోని పెట్టుకొని నేర్చుకొని పని చేసుకొని బతకవచ్చు అని జీవనోపాధి కోసం అని నేను ఈ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది.
భవిష్యత్తు అంటే జీవనోపాధికి.
మన సింగరేణి వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇప్పించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మా సార్ వాళ్ళు కూడా మాకు చాలా అన్ని రకాలైన వసతులు కల్పించి మాకు ముందు తీసుకొచ్చి పిల్లలకు భవిష్యత్తు మంచిగా ఉండాలని అన్ని నేర్పించుకుంటా మాకు ఈ హైదరాబాద్ నుంచి వచ్చిన సార్లు కానీ వీళ్ళందరూ కానీ మాకు మంచిగా నేర్పించి మేము నేర్చుకున్నాం కూడా. నేర్చుకొని మా భవిష్యత్తులో మంచి అవకాశం ఉంటుంది, దీనివల్ల ఫ్యూచర్ బాగుంటుంది, ఎక్కడ పోయినా కూడా మా కాళ్ళ మీద మేము నిలబడి బతకాలనే ఆలోచనతోటి ఈ సింగరేణి సంస్థ కూడా నిరుద్యోగ అనేది ఉండకుండా చేయాలని వాళ్ళు చూస్తున్నారు.
ఎస్, అవును.
ఇట్లా చాలా మందికి పియవాలి, రాబోయే కాలంలో ఇంకా ఎంతో మంది నేర్చుకోవాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతకాలనే ఆలోచనతోటి ఈ సింగరేణి సంస్థ ఎంచుకున్నది చాలా బాగుంది. అట్లనే మేము మంచిగా నేర్చుకొని కూడా నేర్చుకున్నాము. రేపు ఇవాళ సర్టిఫికేట్ తీసుకొని కూడా మేము రేపటికల్లా భవిష్యత్తులో మంచిగా బతుకుదామని మా ఆలోచన.
ఓకే రాజశేఖర్, మీ ఫ్యామిలీ బాగా విసుకున్నట్టు తెలిసింది మీ మీద.
సార్.
ఏ నిజం చెప్పవా?
లేదు సార్. లేదు. లేదు సార్.
ఎందుకంటే రేపు వచ్చే బ్యాచ్ల కోసం ఫ్యాకల్టీస్ గురించి మేము జాగ్రత్త పడతాం.
లేదు సార్. ఇంకా మేమే తీసుకున్నాం కావచ్చు, కానీ ఒక్కొక్కసారి వాళ్ళు తీసుకోలేరు అసలు పక్కా.
నిజమేనా? నిజమేనా? ఇక్కడ వీళ్ళు ఉండరని చెప్తాను.
లేదు.
వాస్తవాన్ని మంచిగా చూసుకున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
మంచి ట్రైనింగ్ ఇచ్చారా? నువ్వు మరి రాబోయే ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తున్నావు చెప్పు.
పక్కా మీకు మీరు ఏదైతే అనుకోని వస్తారో అది కంపల్సరీ దానికంటే వంద రేట్లుగా మీరు తెలుసుకొని బయటకు వెళ్తారు. మీరు ఏదైతే అనుకుంటారో ఇది నాకు కావాలి లేకపోతే ఇది నేర్చుకోవాలనుకుంటారో దానికంటే ఎక్కువగా నేర్చుకొని మీరు బయటకు వెళ్తారు. దానివల్ల మీ ఫ్యూచర్ బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
Okay, thank you.
Okay sir.
ఆ ఫ్రెండ్స్ చూశారు కదా, ఒక అద్భుతమైన సర్టిఫికెట్, మేనేజ్మెంట్ భోజనం పెట్టి చక్కట సకల సౌకర్యాలు కల్పించి అన్ని విధాల పిల్లల్ని మరి సొంత పిల్లలా చూసుకున్నారని ఇప్పుడు వీళ్ళ మాటల్ని బట్టి మనకు తెలిసింది. ఈ విధంగా సింగరేణి యాజమాన్యానికి వీళ్ళందరూ కూడా కృతజ్ఞత భావంతో ఉన్నట్టు తెలిసింది. వీళ్ళకు ఒక మంచి భవిష్యత్తు జీవనాధారాన్ని నేర్పించే పరిస్థితుల్లో యాజమాన్యం ఉన్నందుకు యాజమాన్యానికి మనం కూడా మన మన ఛానల్ ద్వారా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ టీం అందరికీ సింగరేణి లోకల్ వెల్డర్ అయితే ఎవరున్నారో మరి వారు కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చినట్టు తెలిసింది, మేనర్ గారు చెప్పారు. వారిని కూడా అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హలో, ఏం పేరు?
Sir good afternoon sir. నా పేరు మర్క శశిధర్, Welder, area workshop, Mandamarri.
ఏం చేస్తుంటారు మీరు? మరి ఇక్కడ ఏం చేస్తున్నారు?
ముందుగా మా యొక్క ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లో భాగంగా ఆర్క్ అండ్ గ్యాస్ టెక్నాలజీ ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయని తెలుసుకొని సేమ్ CMC ఛానల్ వారు ఇక్కడికి విచ్చేసి విచ్చేసినందులకు ముందుగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఒక ఈవెంట్ పెడుతున్నారు, మరి దానికి మన సింగరేణి తరఫున కూడా ప్రాక్టికల్ జరుగుతాయి. థియరీ అంటే ఫ్యాకల్టీ హైదరాబాద్ నుండి ఫ్యాకల్టీ వస్తుంది, మరి ప్రాక్టికల్ అంటే మన దగ్గర నుండి కూడా సేఫ్టీ పాయింట్ ఆఫ్లో మనం సింగరేణిలో ఎస్ఓపి, ఎస్ఎంపి అని ఇప్పుడు చాలా చక్కగా పాటిస్తున్నాం. మరి ఈ పిల్లలకు కూడా ఎస్ఓపి, ఎస్ఎంపి అంటే తెలియాలి, దాన్ని బట్టే భవిష్యత్తులో పిల్లలు ప్రయోజకులు కావాలి అని మన మేనేజర్ శంకర్ గారు పూనుకొని నా పేరును ప్రపోజ్ చేశారు జేఎం గారికి. జేఎం గారు వెంటనే స్పందించి నాకు ఇక్కడికి డిప్యూటెడ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే దీని ముందు చరిత్ర ఎట్లా ఉంది, ఇప్పుడు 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 ఎగ్జిస్టింగ్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పటికీ ఈ రోజుతో వీళ్ళ ప్రాక్టికల్స్ కానీ థియరీ కానీ కంప్లీట్ అయింది. వీళ్ళు చక్కగా విద్యార్థులు తరగతి గదిలో విద్యార్థులు ఎలా ఉంటారో అలానే ఉంటూ పూర్తి వినయ విధేయతలతో క్రమశిక్షణతో మెదిలి పై అధికారుల మన్ననలు కూడా పొందారు. అందులో వారికి కూడా ముందుగా పిల్లలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. జై హింద్.
చివరిగా ఈ ఇన్స్టిట్యూట్కు సంబంధించిన ఒక ట్రైనర్ కూడా ఉన్నారు, రఘు రఘువరణ్ అని. రఘువరణ్ గారు, మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను ఈ ప్రోగ్రామ్ స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ అయిపోయినప్పటి నుండి ఇక్కడనే ఉంటున్నాను. నేను ఇంతకుముందు డివిటీస్లో ఇన్స్ట్రక్టర్గా చేసేవాడిని.
యా
సార్ రికమెండేషన్ మీద డిప్యుటేషన్లో ఇక్కడ వేశారు. నేను యాక్చువల్గా మెకానికల్ ఫోర్మెన్ని.
Okay
so arc and gas జరుగుతుంది కాబట్టి ఇక్కడ సేఫ్టీ చూసుకోవడానికి, మెటీరియల్ ఏమైనా అరేంజ్ చేయడానికి కోసం అనేసి అరేంజ్ చేశారు. ఫస్ట్ పిల్లలు అందరూ జాయిన్ అయినప్పుడు నైన్ టు ఫైవ్ అంటే మేము ఉండగలుగుతామా, మాకు అంతా చెప్తారా సబ్జెక్ట్ అనేసి చాలా మంది డౌట్లు వ్యక్తం చేశారు. సో వాళ్ళు ఫస్ట్ డే వచ్చినప్పటి నుండి ఫస్ట్ డే నుండి వాళ్ళకి ఏం అర్థం కాలేదు, కానీ సెకండ్ డే వాళ్ళకి ఏం అర్థమైంది అంటే నైన్ టు ఫైవ్ ఖచ్చితంగా ఉండాలి, మేము నైన్ టు ఫైవ్ కి మాకు వాళ్ళకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే అరేంజ్ చేశాము. బయటికి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలే, నైన్ టు ఫైవ్ ఇక్కడే ఉండి శ్రద్ధగా నేర్చుకున్నారు. సో ఇక్కడికి చాలా మందికి వచ్చినప్పుడు హోల్డర్ ఎలా పట్టాలి, ఎలక్ట్రాడ్ అంటే ఏంటిది అని తెలియని వాళ్ళకి కూడా సబ్జెక్ట్ పరంగా కానీ గ్యాస్ వెల్డింగ్ అంటే ఏంటి, ఆర్క్ వెల్డింగ్ అంటే ఏంటి, అసలు ఎలక్ట్రాడ్స్ అంటే ఏంటిది, హోల్డర్ అంటే ఏంటిది, AC అంటే ఏంటి, డీసీ అంటే ఏంటి అన్ని నేర్చుకున్నారు.
అవును. Yes
ఇప్పుడు మీరు ఎవరిని అడిగినా కూడా క్లుప్తంగా సబ్జెక్ట్ పరంగా అందరూ చాలా స్కిల్ నేర్చుకున్నారు. Nine to five discipline maintain చేస్తారు, సిస్టమ్ ప్రకారం వచ్చారు. నైన్ అంటే నైన్ ఓ క్లాకే ఇక్కడ ఉండేవాళ్ళు. ఫైవ్ కూడా ఫైవ్ తర్వాత కూడా ఇంకా నేర్చుకుందామని ఊపకటం చూపించారు. చాలా చక్కగా నేర్చుకున్నారు. ఈ స్కిల్ నేర్చుకోవడం వల్ల కూడా బయట సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకొని వీళ్ళు ఏదో ఒక రకంగా ఏదో ఒక జాబ్ క్రియేట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks to Singareni and thanks to Common Man to giving this opportunity.
okay, thank you. Okay friends, చూశారు కదా, ప్రతి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు మీకు ఇలాగే చూపించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్క ప్రాంతంలో నిరుద్యోగ యువతకు యాజమాన్యం కల్పించే బృహత్తర పథకం ఇది. అంటే ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకొని భవిష్యత్తులో వాళ్ళు సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, గవర్నమెంట్ నాకేమిచ్చింది అనేది కాకుండా మీరు గవర్నమెంట్కి ఏం చేస్తున్నారు అనే విధంగా ముందుకు సాగిపోవాలని, తద్వారా ఉజ్వల భవిష్యత్తు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. బాయ్.
జై సింగరేణి, జై జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి.
జై సింగరేణి, జై జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి.